ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక. 880వ నామం. సంసార పంక నిర్ముగ్న సముద్ధరణ పండిత. సంసారము నెడి బురదలో పూర్తిగా మునిగిన వారికి చక్కగా ఉద్ధరించటంలో సామర్థ్యము కలది. సమ్యక్ శరణం, సమ్యక్ శరణం. సంసారం అంటే ఆగకుండా సంసారంలో పడితే మనకు తెలియకుండానే దానిలోని లాగబడి దిగబడిపోతాము. అందుకే సంసారాన్ని సాధారణంగా సముద్రంతో పోలుస్తారు. సంసార సాగరంలో కూరుకుపోయిన వారు ఉద్ధరింపబడాలంటే పరమేశ్వరే శరణ్యం. సముద్రంలో దిగబడిపోతున్న భూమిని తన కోరలతో ఆది వరాహమూర్తి పైకి ఉద్ధరించినట్లు శ్రీమాత తన భక్తులను ఎంత సామర్థ్యంతో వారిని ఉద్ధరిస్తుంది. పరమేశ్వరిని ఏకోన్ముఖంగా ఉపాసించిన వారు మృత్యు భయం నుంచి ఉద్ధరింపబడగలరు. సాధకులకు వారి వారి సాధనా గుణమైన యోగ్యతను బట్టి వారికి ఎటువంటివి అవసరమో తెలుసుకోగల ప్రజ్ఞ ఆమె పాండిత్యం. వారికి తగిన విధంగా చేయూతనిచ్చి ఉద్ధరించటం ఆమె సమర్థత. అట్టి సమర్థవంతమైన పాండిత్యము గలది కాన ఆమె పండిత అని ఉద్ధరింపబడినది. ఆమె వలన సాధకుడు తాను ఉద్ధరింపబడగలనా అనే సందేహమున్నచో ఆ సంశయ నివృత్తికై నిశ్చయార్థ సూచకమై ఈ పండిత అనే నామానికి అర్థం. మనం ఏమి చేస్తే గోతిలో పడతామో తెలియజెప్పటానికే మనకు ఇబ్బందులు కష్టాలు వస్తాయి. కానీ మనపై పగతో వాటిని ప్రకృతి కల్పించినవి కావు అని మాత్రం మనము తెలుసుకోవాలి.
యజ్ఞప్రియ 10 మందికి ఉపయోగపడే పనిని యజ్ఞం అంటారు. అనగా మంచి పనులయందు ఇష్టం కలిగినది. దేశ సౌభాగ్యం, ప్రపంచ శాంతి కోసం చేసే మహత్కార్యాలన్నీ యజ్ఞాలంటారు. దేవ, పితృ, భూత, మనుష్య, బ్రహ్మ యజ్ఞము. ఏకాహాలు, సప్తాహాలు, చండీ యాగాలు, రుద్రయాగాదుల దగ్గర నుంచి సత్రయాగాలు దాకా ఎన్నో రకాల యజ్ఞాలు ఉంటాయి. ఇవన్నీ శ్రీమాతకు చాలా ఇష్టమైనవి. ఈ ప్రక్రియలో పరోపకారానికే ప్రాధాన్యం ఉంటుంది. ప్రకృతి స్వరూపిణి అయిన శ్రీమాత లోకోపకారం లక్ష్యం కలది. సృష్టి జీవుల మీద గల ప్రేమతోనే కాయలు, పండ్లు ఇవ్వటం, వర్షాలు సకాలంలో వర్షింపజేయటం, నియమబద్ధమైన గ్రహాచలనాలు ఇవన్నీ శ్రీమాత దృష్టిలో ఆమె చేసే యజ్ఞాలే. మంచి మాటలతో నలుగురి బ్రతుకులను బాగు చేసేది వాచక యజ్ఞం. అతివృష్టి నుంచి, అనావృష్టి నుంచి దేశాన్ని కాపాడబడి దేశక్షేమం కోసం చేసేవి క్రతువులు. ఎవరైనా ఇవన్నీ ఎందుకు జరగాలి అని ప్రశ్నిస్తే, నేను ఏమి చేయాలో నాకు సంబంధించినది, నువ్వు సలహాలు చెప్పటం, సూచనలు చెప్పటం అవసరం లేదని ఆవిడకు సలహాలు ఇవ్వాలంటే సృష్టికి పూర్వమే మనం ఉండాలి. కాబట్టి సలహాలు ఇవ్వటం అవివేకం అవుతుంది. యజ్ఞకర్త్రి యజ్ఞములను నిర్వహించునది. ఈ సృష్టి విధానంలో ఎన్నో యజ్ఞ ప్రక్రియలను ఇమిడ్చి ఉన్నది. యజ్ఞాలను నిర్వహించటం చాలా ఇష్టం. ఈ యజ్ఞాలు గృహస్థులే చేయాలి. ఆ గృహస్థులలో భార్య ఉన్నవాళ్లే చేయాలి. అలా భార్యాభర్తలు కూర్చుని చేసిన యజ్ఞంలో భర్త రూపంలో ఉన్న గృహస్థుని సోమయాజి అని, భార్య రూపంలో ఉన్న గృహిణిని సోమిదేవమ్మ అని అంటారు. ఈ ఇద్దరూ యజ్ఞం పూర్తి అయ్యేంత వరకు పార్వతీ పరమేశ్వరులతో సమానులు. ఈ సోమిదేవమ్మ రూపంలో ఉండే అమ్మవారిని యజ్ఞకర్తి అంటారు. యజమాన స్వరూపిణి యజ్ఞం చేయువాని స్వరూపముగా ఉన్నది. ఏ పని చేయటానికైనా ముందు సంకల్పం కలుగుతుంది. అలాగే యజ్ఞం చేయబోయే ముందు గృహస్థులకు ఆ యజ్ఞం చేద్దామన్న సంకల్పం కలగటానికి ప్రేరణను ఇచ్చేది శ్రీమాతే. ఇలా యజమాని బుర్రలో యజ్ఞం జరగాలి అనే సంకల్ప రూపంలో ఉండి యజమాని చేత యజ్ఞకర్తృత్వాన్ని వహింపచేయటం కోసం యజమాని రూపంలో ఉన్న పరమేశ్వరిని యజమాన స్వరూపిణి అని అంటారు. యజ్ఞం చేసే యజమాని హృదయంలో ప్రవేశించి ఆ పనిని సక్రమంగా చేయిస్తుంది. సంకల్పంగా గట్టిగా ఉంటే చాలు, దానిని సఫలీకృతం చేసేది పరమేశ్వరి. ఫలాపేక్ష లేకుండా చేసే ప్రతి కార్యము యజ్ఞమే. పరమేశ్వరుడు సమయజ్ఞుడు, పరమేశ్వరి సమయజ్ఞ. కర్మ వలన యజ్ఞం ఫలిస్తుంది, కర్మలు బ్రహ్మ వలన ఫలిస్తాయి. ఇలా కర్మ ధర్మ సమన్వయానికి యజ్ఞం కీలకం. యజ్ఞం చేసేందుకు కావలసిన సాధనా సంపత్తి కూడా ఆమె అనుగ్రహం వల్లనే ఫలిస్తుంది. ఒక్కరు చేసిన యజ్ఞం ఎంతో మందికి లాభిస్తుంది. ధర్మాధార ధర్మమునకు ఆధారభూతమైనది. ప్రపంచంలోని అన్ని రకాల జీవులకు పదార్థాలకు వాటి ధర్మాలు వాటికి ఉంటాయి. ఒకదాని లక్షణం ఇంకొక దానికి ఉండదు. ఉదాహరణకు ఉప్పు స్వభావము పంచదారకు ఉండదు. చూడటానికి ఒకే రకంగా ఉంటాయి, వేటి స్వభావం వాటికే ఉంటాయి. ఇలా వాటి ధర్మాలు స్వభావాలు ఉండటానికి పరమేశ్వరి ఆధారం. సృష్టిలో తిరుగు లేకుండా ఉండే ఈ ద్రవ్య ధర్మాలు, ఋతుధర్మాలు, జీవధర్మాలు శృతులలో స్మృతులలో చెప్పినవే. ఆధారంగాను ప్రమాణంగాను ఇవన్నీ సక్రమంగా ఉండేటట్లు చేసే పరమేశ్వరిని ధర్మాధార అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. మనం ధర్మాన్ని ఎందుకు ఆచరిస్తున్నాము అంటే అది నన్ను రక్షిస్తుంది అని చెప్పవచ్చు. ధర్మాన్ని నేను ఆచరించి ఇతరులకు కూడా ఆచరించమని చెప్పాలి. శ్రీమాత్రే నమః.